హలో హాయ్, మీ తిరుమల అండి. ఇవాళ నేను ఒక స్పైసీ గరం మసాలాతో మీ ముందుకు వచ్చానండి. దీనికి కావాల్సినవి ఒక కప్పు ధనియాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఒక చిప్ప, పది వన్ ఇంచ్ దాల్చిన చెక్క ముక్కలు ఒక పది, ఒక పది లవంగాలు, ఒక స్పూను గసగసాలు, కొంచెం సాల్టు. ఫస్ట్ ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ధనియాలు వేసి వేగిన తర్వాత కొబ్బరి వేసి, అవి వేగిన తర్వాత దాల్చిన చెక్క లవంగాలు వేసేసి గసగసాలు వేసి ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం దించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇది నిలువ ఉండడానికి మనం వేరే ఏ ప్రిజర్వేటివ్స్ ఇవ్వలేదు. ఇవి గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిలువ ఉంటుంది. ఇవి చల్లారిన తర్వాత మీరు మిక్సీలో వేసి ఫైన్ పౌడర్ చేసేసుకోండి. ఇవి వెజ్ కర్రీస్లోకి, నాన్ వెజ్ కర్రీస్లోకి చాలా చాలా బాగుంటాయి. రోటీస్లో చేసుకునే కర్రీస్కి కూడా బాగుంటాయి. ఇలా ఒకసారి నా స్టైల్లో చేసుకోండి. ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ పెట్టండి. Thank you.